Welcome to my YouTube channel. ఈరోజు నేను నాలుగు రకాల పొళ్ళు చేస్తాను. ఇడ్లీ కారము, కరివేపాకు పొడి, మళ్ళీ వచ్చేసి శనక్కాయ పొడి, కంది పొడి చేస్తాను. ఎప్పుడైనా పని తక్కువ ఉన్నప్పుడు ఇట్లా పొళ్ళు చేసి పెట్టుకోండి. రైస్లోకి, టిఫిన్స్లోకి బాగుంటాయి. ఎండిపెట్టిన కరివేపాకు ఇది బాగా డ్రై అయిపోవాలా. దీన్ని కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. లైట్గా వెచ్చబడేలాగా వేపుకోవాలి. ఇది ఇప్పుడు తీసేసుకోవాలి. వేగింది, హీట్ అయింది, తీసేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి వేపేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉద్దిపప్పు, జీలకర్ర వేపుకోవాలి. ఆయిల్ వేసేసి కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకొని కొంచెం ఉద్దిపప్పు వేసుకోవాలి. దానిలోకే కొద్దిగా జీలకర్ర వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది జీలకర్ర వేస్తే. ఇప్పుడు ఇది ఎర్రగా వేపేసుకోవాలి, రెడ్గా వేపేసుకోవాలి. ఇట్లా ఎర్రగా వేపుకోవాలి, లైట్గా వేపేసుకొని ఇప్పుడు ఉద్దిపప్పు కూడా పక్కకు తీసేసుకున్నా. ఇప్పుడు వేపుకున్నవన్నీ కరివేపాకు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఉద్దిపప్పు ప్లేట్లో పక్కన పెట్టుకున్నా. దీనిలోనే కరివేపాకు లైట్గా ఆయిల్లోనే లైట్గా వేపేసుకోవాలి. వేపేసుకొని ఇవి కూడా మీకు పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్. ఇట్లా పక్కనే వేపేసుకున్నా. ఇవి కొంచెం ఎక్కువ వేపుకోండి. కంది పొడికి పనికొస్తాయి, శనక్కాయ పొడికి పనికొస్తాయి, కరివేపాకుకి అన్నిటికీ పనికొస్తాయి. కాబట్టి కావాల్సినన్ని వేపేసుకోండి పొడికి సరిపడా. ఇప్పుడు కందిబ్యాళ్ళు వేసుకుంటాను. కందిపప్పు వేసుకోవాలి. కందిపొడి కోసం కందిపప్పు, కరివేపాకుకి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు కందిపొడి కోసం లైట్గా ఆయిల్ వేసి కందిపప్పు వేపేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఇట్లా ఎర్రగా కందిపప్పు వేపేసుకొని ఇది చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను కందిపప్పు వేపుకున్నా, కరివేపాకు పొడికి వేపుకున్నా, ఎండుమిర్చి వేపేసుకున్నా, శనక్కాయలు వేపేసుకున్నా. ఇప్పుడు ఇవి కూడా చల్లారినాయి. పొట్టు తీసేసి శనక్కాయ పొడికి రెడీ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఫస్ట్ ఇడ్లీ కారం వేసుకుంటాను మిక్సీకి. ఇడ్లీ కారం ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి కొద్దిగా వేయాలా, ఉప్పు కారం ఎక్కువ వేయాల. ఒక స్పూను ఉప్పు వేసుకుంటాను. కారం ఓ 4 స్పూన్స్ వేసుకుంటాను. అంటే గొడ్డు కారం అంటారు కదా, అట్లే కొంచెం, కాకపోతే కొబ్బరి వేస్తాము. దీనిలోకి తెల్లవాయలు వేయాలి. తెల్లగడ్డలు చేసుకొని తెల్లగడ్డలు వేసుకుంటాను. వేసేసి ఇప్పుడు మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పొడి మిక్సీకి వేసేసుకున్నా. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను శనక్కాయ పొడి వేసుకుంటాను. శనక్కాయలు రోట్లో రుబ్బినట్లు టేస్టీ రావాలంటే దీంట్లో ఫస్ట్ కొంచెం కొబ్బరి వేసుకొని ఎండుమిర్చి వేపిండేది సరిపడా వేసుకోండి. శనక్కాయలకు తగ్గ వేసేసుకొని కొంచెం తెల్లవాయలు పొట్టుది ఇలా నేను కడిగేసేసిన తెల్లవాయలు వేసేసి కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దీనిలో కొంచెం కారం కలర్ కోసము, మిరపకాయలు అంత కలర్ రావు కదా దాన్ని, అందుకు కొంచెం పొడి వేసుకుంటాను. రోట్లో దంచినట్లు ఫ్లేవర్ రావాలంటే కొబ్బరిలో వేసి ఫస్ట్ మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇది ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా పౌడర్ చేసుకున్నా. ఇప్పుడు శనక్కాయలు వేపిండేవి పొట్టు తీసుకొని వేపేసిండేవి ఇప్పుడు ఇవి వేసేసుకుంటాను. ఇప్పుడు శనక్కాయలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకో, మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం పలుకుండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. శనక్కాయ పొడి కూడా రెడీ అయిపోయింది, మిక్సీకి పట్టేసుకున్నా. ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు, పని తక్కువ ఉన్నప్పుడు అన్ని రకాల పొళ్ళు చేసేస్తే కొంచెం కూరలు సహించినప్పుడు, కూరలు తక్కువ ఉన్నప్పుడు టిఫిన్స్లోకి రైస్లోకి బాగుంటాయి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను కరివేపాకు పొడి వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ వేపుకున్నా కదా, ఇవన్నీ చల్లారినాయి. ఎండు కొబ్బరి, కొంచెం తెల్లవాయలు కడిగేసుకున్నా పొట్టుతో వేసేటప్పుడు. ఈ వేపుకున్న ఉద్దిపప్పు కూడా వేసేస్తాను. ఉద్దిపప్పు, ఎండుమిర్చి ఫస్ట్ అన్నీ వేసేసి ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకునేది. వేపుకున్న కరివేపాకు అన్నీ వేసేసుకున్నా. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టుకు ఇది గ్రైండ్ చేసేసుకున్న కరివేపాకు పొడి టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది, ప్లస్ హెల్తీ కూడా. కరివేపాకు వెంట్రుకలు బాగా పెరుగుతాయి పిల్లలకి పెడితే. ఇడ్లీలోకి దోశలోకి అట్లా పైన చల్లేసి నెయ్యి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కందిపొడి వేసుకుంటాను, ఎండుమిర్చి, కొంచెం సరిపడా సాల్ట్.
సాల్ట్ వేసేసి వేపి చల్లార్చుకున్న కందిపప్పు, వేపుకున్న కందిపప్పు కూడా వేసేసిన. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. కొంచెం తెల్లవాయలు కొంచెం కడిగి తెల్లవాయి వేసేసిన. మంచి ఫ్లేవర్తో కందిపొడి రెడీ. బాగుంది ఇది సువాసన. ట్రై చేయండి. నాలుగు రకాల పొడులు రెడీ. ఇది శనక్కాయ పొడి, ఇది కరివేపాకు పొడి, ఇది కందిపొడి, ఇది ఇడ్లీ కారం. కొంచెం కొబ్బరి వేసి చేసిన, కొబ్బరి కారం కాదు ఇడ్లీ కారం. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీల్లోకి, శనక్కాయ పొడి అయితే చపాతీ పూరికి కూడా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching. Subscribe my channel. Like, share and subscribe. Bye.